హాయ్ ఫ్రెండ్స్, నేరేడు పళ్ళు అండి. నేరేడు పళ్ళు నేరేడు పళ్ళు వచ్చేసాయండి. నేరేడు పళ్ళు సీజన్ అండి. ఏ సీజన్లో తినాల్సిన పండు ఆ సీజన్లో తింటే ఎంతో ఆరోగ్యం అండి. ఇప్పుడు నేరేడు పండు బెనిఫిట్స్ ఏమిటి అనేది మనము తెలుసుకుందాం. మెయిన్గా ఇది ఎవరు తినొచ్చు, ఎవరు తినకూడదు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి సిద్ధంగా లభించే ఆహార పదార్థాలు ఎంచుకోవాలండి. అలాంటి పండ్లలో నేరేడు పండు ఒకటి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ పండు పోషకాల గని, అనారోగ్యాల నివారిణి. నేరేడు శక్తిని అందించి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కొన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడుకు సొంతం. ఒక్క పండే కాదు, ఆకులు, బెరడు, గింజలు అన్నీ కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఆరోగ్య ఫలప్రదాయిని నేరేడు పండు తినడం వలన కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలా కాలంగా కడుపులో పేరుకుపోయిన మలినాలను బయటకు పోవటానికి నేరేడు పండ్లు తినడం చాలా మంచిది. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కోసేసి బయటకు పంపే శక్తి నేరేడు పళ్ళకు ఉంది. నేరేడు పండ్లు శరీరానికి చలవ చేస్తాయి. దీర్ఘకాల వ్యాధులకు నివారణకు నేరేడు పండ్లను తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధి తీవ్రతను తగ్గిస్తుంది, మూత్ర సంబంధ సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. నీరసం, నిస్సత్తు ఉన్నవారు నేరేడు పండును తింటే తక్షణమే శక్తి వస్తుంది. వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు నయమవుతాయి. జిగట విరేచనాలతో బాధపడే వారికి నేరేడు పండ్ల రసాన్ని రెండు నుంచి మూడు చెంచాల చొప్పున ఇవ్వాలి. రోగికి శక్తితో పాటు పేగులు కదలికలు నియంత్రణలో ఉంటాయి. కాలేయం పనితీరు క్రమబద్ధీకరించడానికి లేదా శుభ్రపరచడానికి నేరేడు దివ్య ఔషధంలా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు తెలిపాయి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకు, గుండెకు ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్నప్పుడు ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం తగ్గుతుంది. మూత్రం మంట తగ్గడానికి నిమ్మరసం, నేరేడు రసం రెండు చెంచాల చొప్పున నీళ్లలో కలిపి తీసుకోవాలి. పిండి పదార్థాలు, కొవ్వు భయం ఉండదు కనుక నేరేడు పండ్లను అధిక బరువు ఉన్నవారు తప్పకుండా వీటిని తీసుకోవచ్చు. మధుమేహం రోగులు సైతం వీటిని రోజుకు ఆరు నుండి ఎనిమిది దాకా తినచ్చు. నేరేడు పండ్లకు రోజుకొకటి చొప్పున తింటే వైద్యుల నుంచి దూరంగా ఉండవచ్చని చెప్తూ ఉన్నారు. నేరేడు పండు ఎవరు తినకూడదు.
గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ తినకూడదు. అంటే ప్రెగ్నెంట్ లేడీసు నేరేడు పండు తినకూడదండి. తెలుసుకున్నారు కదండి నేరేడు పండులో ఎన్ని రకాల లక్షణాలు ఉన్నాయో. ఇవన్నీ మనకు చాలా బెనిఫిట్ అయితే ఇస్తుంది నేరేడు పండు. ఈ సీజన్లో తీసుకోవడం ఇంకా చాలా మంచిది. ఈ సీజన్ అయితే మనకు వచ్చేసింది. అందరూ నేరేడు పళ్ళు తినండి, ఒక గర్భిణీ స్త్రీలు తప్ప. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.